స్టార్ట్ పిక్చర్ స్టార్ట్ అమ్మా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాం శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం నారాయణ భట్టతిరి గారు చెప్పినటువంటి భాగవత సంబంధమైనటువంటి అనేక కథలు, అలాగే అనేక మంది భాగవతోత్తములు ఉంటారు కదా, వాళ్ళు కృష్ణుడంటే ఇష్టం ఉన్న వాళ్ళు, విష్ణు భక్తులు, ఇటువంటి వాళ్ళందరి కథలు చరిత్రలు అన్నీ కూడా మనం చక్కగా చెప్పుకుంటూ వస్తున్నాము. ఇక కృష్ణుడు కాళీయమర్దనము అటువంటివన్నీ, గోవర్ధనగిరి పర్వతం ఎత్తడము ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు కృష్ణుడు రాసలీలల గురించి వ్యాఖ్యానం ఉందన్నమాట. మనకి శ్లోకాలు వ్యాఖ్యానము ఉంది. ఈ రాసలీలలు కృష్ణుడు ఒక సందర్భంలో గోపికలకి మాట ఇస్తాడు. ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు కాత్యాయని వ్రతం చేస్తారు కృష్ణుడి కోసం. ఆ కాత్యాయని వ్రతానికి ఫలితంగా ఏం చేస్తాడంటే, ఎవరు ఏది అడిగితే అది ఇవ్వడం అనేది పరమాత్ముడి యొక్క ధర్మం కనుక వాళ్ళు ఈ విధమైనటువంటి కోరికను కోరినప్పుడు వాళ్ళతో పాటుగా ఎలాగా ఎంతమంది గోపికలు ఉంటే అంతమంది కృష్ణుళ్ళు, ఎంతమంది మనసులో భావం ఏ విధంగా ఉందో అంతమంది భావానికి తగ్గట్లుగా ఆయన ఉండడం, అలాగే వాళ్ళ యొక్క ప్రేమని ఆయన అంగీకరించడం, వాళ్ళు ఏ ప్రేమను కోరుకుంటున్నారో అటువంటి ప్రేమను తిరిగి వాళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ కూడా భక్తిలో భాగంగానే భావన చేసి చూడాలి కానీ ఇతరత్ర మనకి అన్య మనస్కంగా ఆలోచించడానికి లేదనమాట. అందుకని ఈ కృష్ణుడి యొక్క రాసలీలలన్నీ కూడాను మనకి చాలామంది కవులు వీటి గురించి అనేకమైనటువంటి కీర్తనలు రాయడం జరిగింది. అవన్నీ కూడా మనం వింటూనే ఉంటాము. అష్టపదులు ఉంటాయి. జయదేవుడు రాసినటువంటి అష్టపదులన్నీ కూడా కృష్ణుడు రా గోపికలతోటి ఉన్నటువంటి విధానం అంతా కూడా, ఆ గోపికలు కృష్ణుడు కనపడకపోతే పడిన బాధ అంతా ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారనమాట. ఇటువంటి ఈ ఈ యొక్క ఆ గోపికలు కృష్ణుడు యొక్క కలయికని, వారి యొక్క సంతోషాన్ని అన్నిట్లని కూడా వర్ణిస్తూ ఈ శ్లోకాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ శ్లోకాలన్నీ లైన్గా చదువుతాను నేను. చక్కగా ఎక్కడెక్కడ తప్పులు ఉంటాయి అవన్నీ సవరించుకుని మీరు మళ్ళీ మళ్ళీ మీరు వాటిని ఒకసారి బాగా ప్రాక్టీస్ చేస్తే తొందరగా వచ్చేస్తాయి. గోపీజనాయ కథితం నియమావసానే మారోత్సవం త్వమథ సాధయితుం ప్రవృత్తః సాంద్రేణ చాంద్రమహసా శిశిరే కృతాసే ప్రాపూరయో మురళికాం యమునావనాంతే. గోపీజనాయ కథితం నియమావసానే మారోత్సవం త్వమథ సాధయితుం ప్రవృత్తః సాంద్రేణ చాంద్రమహసా శిశిరే కృతాసే ప్రాపూరయో మురళికాం యమునావనాంతే. ఆ మన్మథోత్సవం జరగడం కోసం ఈ గోపికలందరూ కోరినటువంటి కోరికను తీర్చడం కోసం ఆయన మురళీనాదం చేస్తూ వారందరినీ కూడా వారి యొక్క కోరికను తీర్చడం కోసం మురళీనాదంతో ప్రారంభించారనమాట యమునా నదీ తీరంలో. సమ్మూర్ఛనాభిరుదిత స్వరమండలాభిః సమ్మూర్ఛయంతమఖిలం భువనాంతరాలం తద్వేణునాదముపకర్ణ్య విభోతరుణ్యః తత్తాదృశం కమపి చిత్త విమోహమాపుః. సమ్మూర్ఛనాభిరుదిత స్వరమండలాభిః సమ్మూర్ఛయంతమఖిలం భువనాంతరాలం తద్వేణునాదముపకర్ణ్య విభోతరుణ్యః తత్తాదృశం కమపి చిత్త విమోహమాపుః. ఆ గోపికలందరూ కూడా ఆ వేణునాదాన్ని విని వాళ్ళందరూ తన్మయులయ్యి కృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారన్నమాట. చాలా ఆనందమైనటువంటి అనుభూతిని పొందుతున్నారు. తాగేహ కృత్య నిరతాస్తనయ ప్రసక్తాః కాంతోపసేవన పరాశ్చ సరోరుహక్ష్యః సర్వం విసృజ్య మురళీరవమోహితాః కాంతారదేశమయి కాంతతనో సమేతా తాగేహ కృత్య నిరతాస్తనయ ప్రసక్తాః కాంతోపసేవనపరాశ్చ సరోరుహాక్ష్యః సర్వం విసృజ్య మురళీరవమోహితాస్తే కాంతారదేశమయి కాంతతనో సమేత. గోపికలందరూ కూడా ఇంట్లో వాళ్ళ పనులు, పిల్లలు, వాళ్ళ భర్త, సంసారము, అత్తమామలు ఇలాంటివన్నీ కూడా పనులన్నీ పూర్తి చేసుకుని, ఒకవేళ పూర్తి కాకపోయినా కూడా ఈ వేణునాదం వినిపించగానే గబగబా పరిగెత్తుకుంటూ కృష్ణుడి కోసాన్ని వచ్చేశారు. కాశ్చిన్నిజాంగ పరిభూషణమాదధానా వేణు ప్రణాదముపకర్ణ్య కృతార్థభూషాః త్వామాగతానును తథైవ విభూషితాభ్యః తా ఏవ సంరురుచిరే తవ లోచనాయ. కాశ్చిన్నిజాంగ పరిభూషణమాదధానా వేణుప్రణాదముప వేణుప్రణా వేణుప్రణాదముపకర్ణ్య కృతార్థభూషాః త్వామాగతానను తథైవ విభూషితాభ్యః తా ఏవ సంరురుచిరే తవ లోచనాయ. ఆ వేణునాదాన్ని విని ఎక్కడ పనులు అక్కడ వదిలేస్తూ వచ్చిన వాళ్ళు కొందరున్నారు. కొందరు అప్పటికే ఎప్పుడు కృష్ణుడు పిలుస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ చక్కగా తయారయ్యి నగలు పెట్టుకుని మంచి వస్త్రాలతోటి అలంకారం చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. హారం నితాంబ భువి కాచన ధారయంతి కాంచీం చ కంఠభువి దేవ సమాగతా త్వాం హారత్వమాత్మజగనస్య ముకుంద తుభ్యం వ్యక్తం బభాష ఇవ ముగ్ధముఖీ విశేషాత్. హారం నితాంబ భువి కాచన ధారయంతి కాంచీం చ కంఠభువి దేవ సమాగతాత్యాం కాంచం చ కంఠభువి దేవ సమాగతాత్వాం హారిత్వమాత్మజఘనస్య ముకుంద తుభ్యం వ్యక్తం బభాష ఇవ ముగ్ధముఖీ విశేషాత్. ఆ వచ్చేటటువంటి హడావిడిలో వాళ్ళు నడుముకు తగుల్చుకోవాల్సినటువంటి ఆహారాలు, ఆభరణాలు మెడకు తగుల్చుకోవడం, మెడలో పెట్టుకోవాల్సినటువంటి ఆభరణాలు నడుముకు తగుల్చుకోవడము, అలాగే తల్లో పెట్టుకోవాల్సిన ఆభరణాలు ఏమున్నాయో అవి చెవులకు పెట్టుకోవడము, అలాగా వెళ్ళిపోవాలి కృష్ణుడి దగ్గరికి అనేటటువంటి వాళ్ళ ఆరాటాన్ని తెలియజేయడం కోసం ఇవన్నీ మనకి చెప్తున్నారనమాట. కాచిత్ కుచే పునరసజ్జిత కంచలీకా వ్యామోహిత పరవధూభిరలక్ష్యమాణా త్వామాయయౌ నిరుపమా ప్రణయాతిభారా రాజ్యాభిషేక విధయే కలసీధరేవా. కాచిత్కుచే పునరసజ్జితకాంజలీలా కాచిత్కుచే పునరసజ్జితకాంచలీకా వ్యామోహిత పరవధూభిరలక్ష్యమాణా త్వామయయౌ నిరుప నిరుపమ ప్రణయాతి భార రాజ్యాభిషేక విధయే కలసీధరేవా. గోపకాంతలు ఆభరణాలను ధరించి కృష్ణుడికి వచ్చినటువంటి దగ్గరకు వచ్చిన విధానాన్ని ఇంకా ఇంకా బాగా వర్ణించి విపులంగా చెప్తున్నారనమాట. కాశ్చిద్ గృహాత్ కిల నిరేతుమపారయంత్యః త్వామేవ దేవ హృదయే సుదృఢం విభావ్య దేహం విధూయ పరచిస్సుఖరూపమేకం త్వామావిశన్ పరమిమానను ధన్యధన్యాః. కాశ్చిన్ గృహాత్ కిల నిరేతుమపారయంత్యః త్వామేవ దేవ హృదయే సుదృఢం విభా విభావ్య దేహం విధూయ పరచిస్సుఖరూపమేకం త్వామావిశన్ పరమివానను ధన్యధన్యాః. కొంతమంది గోపికలకి బంధువుల కట్టుబాట్లు, ఇంట్లోంచి వెళ్ళనివ్వకపోవడం, మీరు ఇల్లు దాటి కృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి లేదు అనేటటువంటి నిబంధనలను పెట్టపోవడం పెట్టడం, ఇటువంటివన్నీ చేయడం వలన కొంతమంది గోపికలు పాపం ఇంట్లోనే ఉండి కృష్ణుణ్ణి చేరలేకపోయామే అని చెప్పి బాధపడుతూ ఉంటున్నారనమాట. సచ్చిదానంద స్వరూపుడమైనటువంటి నీ యొక్క ప్రేమ కోసం తహతహలాడిపోతూ కొంతమంది గోపికలు ఇంట్లోనే ఉండిపోయారయ్యా. నీ దగ్గరికి వచ్చి ఉన్నటువంటి గోపికల కన్నా, నువ్వు చేరదీసినటువంటి గోపికల కన్నా, నీకు దగ్గరైనటువంటి గోపికల కన్నా, నీ దగ్గరికి రాలేక నీ కోసం బాధపడేటటువంటి గోపికలు అందరికన్నా ఎంతో ముఖ్యులు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదో ఒక యాత్రకు వెళ్దాం అనుకుంటాం, లేదా ఒక పురాణ కాలక్షేపానికి వెళ్దాం అనుకుంటాము, లేదా ఒక ముఖ్యమైనటువంటి వారు ఎవరిదైనా ప్రసంగం ఉంటే అది వినడానికి వెళ్దాం అనుకుంటాము, ఇంకా ఇతరత్ర ఏదైనా ఒక కళ్యాణానికి వెళ్దాం అనుకుంటాం. ఏదో ఒక అవాంతరం, అనుకోకుండా చుట్టాలు రావడమో, అనుకోకుండా ఇబ్బంది రావడమో, ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు మనసు ఎక్కడ ఉంటుంది? అయ్యో నేను వెళ్ళలేకపోయాను, అక్కడ ఏం జరుగుతుందో నేను చూడలేకపోతున్నాను, నా మనసంతా అక్కడే ఉంది, ఎంత బాగా ఆ కళ్యాణం జరుగుతుంది కదా, ఎంత బాగా ఉత్సవం జరుగుతుంది కదా, ఇదంతా నేను చూడలేకపోయానని మానసికంగా మనస్సుతోటి మొత్తం అక్కడే ఉండేటటువంటి వాడికి శారీరకంగా అక్కడ ఉండేవాడు ఎప్పుడు కూడా వాడు ఏదో మారిపోతూ ఉంటాడు. అటు చూస్తాడు, ఇటు చూస్తాడు, వాళ్ళతో మాట్లాడతాడు, వీళ్ళతో మాట్లాడతాడు, జరిగే కార్యక్రమం అంతా సరిగ్గా సజావుగా చూడలేకపోవచ్చు. కానీ మానసికంగా చూసేవాడు మనసు మొత్తం ఏమిటంటే ఘట్టాన్నే చూస్తుంది. ఏదైతే అక్కడ ఘట్టం జరుగుతోందో ఆ ఘట్టాన్నే చూస్తుంది. మిగతా పక్క వాళ్ళందరినీ గమనించేటటువంటి మనసు అప్పుడు ఉండదు. ఎందుకంటే అక్కడ ఎవరున్నారో మనకు తెలియదు కదా. అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, చుట్టూ అంతా కూడా పరికిస్తూ ఉంటారు కనుక వాళ్ళ యొక్క మనసు చంచలమయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ ఇంట్లోనే ఉన్నటువంటి గోపికలకు నువ్వు తప్ప ప్రపంచంలో ఇంకేమీ కనిపించట్లేదు కనుక నీ గురించి ఆలోచిస్తున్నారు కనుక వాళ్ళే ఎక్కువ గొప్పవాళ్ళయ్యా అని చెప్పేసి ధన్యులు అని అంటున్నారనమాట. జారాత్మనాన పరమాత్మతయా స్మరంత్యో నార్యో గతా పరమహంసగతిం క్షణేన తం త్వాం ప్రకావ పరమాత్మ తనుం కథంచిత్ చిత్తే వహన్నమృతమశ్రమమస్నువీయా. జారాత్మనాన పరమాత్మతయా స్మరంత్యో నార్యో గతా పరమహంసగతిం క్షణేన తం త్వాం ప్రకావ పరమాత్మ తనుం కథంచిత్ చిత్తే ప్రహన్నమృతమాశ్రమ మస్నునీయా. అక్కడికి వచ్చినటువంటి ఆ గోపికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరమాత్ముడు ఆ క్షణంలో పరమాత్మలాగా కాక వాళ్ళని సంతోషపెట్టేటటువంటి వాడిగా కనిపించటము మనకి ఇక్కడ మళ్ళీ చెప్తున్నారు. అయినప్పటికీ వారంతా పరమహంసలు మాత్రమే పొంది దివ్య కైవల్యాన్ని పరమహంసలు మాత్రమే పొంది దివ్య కైవల్యాన్ని పొందినట్లుగా చెప్తున్నారన్నమాట. నీలోనూ నా నా మనసును నిలిచి ఏ భావం ద్వారానైనా నేను నీ ద్వారా చే నీ దగ్గరికి చేరచ్చు అని చెప్పేసి అనడం జరుగుతుంది ఇక్కడ. అభ్యాగతాభిరభితో వ్రజసుందరీభిః ముగ్ధాస్మితార్ద్రవదనః కరుణావలోకీ నిస్సీమకాంతిజలధి స్వమవేక్ష్యమాణో విశ్వైకహృద్యహరమే పవనేశ రోగాన్. అభ్యాగతాభిరభితో వ్రజసుందరీభిః ముగ్ధాస్మితార్ద్రవదనః కరుణావలోకీ నిస్సీమకాంతిజలధి స్వమవేక్ష్యమాణో విశ్వైకహృద్యహరమే పవనేశ రోగాన్.
నీ ముఖమండలం ఎప్పుడు కూడా చిరునవ్వుతోటి ఆనందంగా ఉంటుందయ్యా. అటువంటి నువ్వు ఆ గోపికలందరితోటి నర్తిస్తూ వారిని ఆనందపరుస్తూ నువ్వు ఆనందపడుతూ ఉండు ఎన్నో విధాలుగాను వారితో పాటు వారికి ఇచ్చినటువంటి ఆ మాటను నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నావు. గురువాయూర్ పురాధీశ, వాళ్ళందరినీ ఎలా అయితే కాపాడావో నన్ను కూడా నా రోగం నుంచి కాపాడు అని చెప్పేసి ఇక్కడ కోరడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి పది శ్లోకాలు చదువుకుందాం. గోపీజనాయ ఖదితం నియమావసానే మారోత్సవం త్వమధ సాధయితుం ప్రవృత్తః సాంద్రేణ చాంద్రమహసా శిశిరే కృతాసే ప్రాపూరయో మురళికాం యమునావనాం తే సమ్మూర్ఛనాభిరుదితస్వరమండలాభిః సమ్మూర్ఛయంతమఖిలం భువనాంతరాలం త్వద్వేణునాదముపకర్ణ్య విభో తరుణ్యః తత్తాదృశం కమపి చిత్తవిమోహమాపుః తాగేహ కృత్య నిరతాస్తనయ ప్రసక్తాః కాంతోపసేవనపరాశ్చ సరోరుహక్ష్యః సర్వం విసృజ్య మురళీరవమోహితాస్తే కాంతారదేశమయి కాంతతనో సమేతాః కాశ్చిన్నిజాంగపరిభూషణమాదధానాः వేణుప్రణాదముపకర్ణ్య కృతార్ధభూషాः త్వామాగతా నను తథైవ విభూషితాభ్యः తా ఏవ సంరురుచిరే తవ లోకనాయ తా ఏవ సంరురుచిరే తవ లోచనాయ హారం నితంబభువి కాచన ధారయంతి కాంచీం చ కంఠభువి కాంచీం చ కంఠభువి దేవ సమాగతా త్వాం హారిత్వమాత్మజఘనస్య ముకుంద తుభ్యం వ్యక్తం బభాష ఇవ ముగ్ధముఖీ విశేషాత్ కాచిత్ కుచే కాచిత్ కుచే పునరసజ్జితకంచలీకా వ్యామోహిత పరవధూఖిల లక్ష్యమాణా త్వామాయయౌ నిరుపమ ప్రణమా ప్రణయాతి భారా రాజ్యాభిషేక విధయే కలసీధరేవా. కాశ్చిద్గృహత్కిల నిరు నిరేతుం నిరేతుమపారయంత్యః త్వామేవ దేవ హృదయే సుదృఢం విభావ్యాం దేహం విధూయ పరచిత్సుఖరూపమేకం త్వామావిశన్ పరమిమానను ధన్యధన్యాః. జారాత్మనా జారాత్మనా న పరమాత్మతయా స్మరంత్యో నార్యో గతా పరమహంసగతిం క్షణేన తం త్వాం ప్రకావ పరమాత్మ తనుం కదంచిత్ చిత్తే వహన్నమృతమం శ్రమ మస్నుని వీయాం అబ్ అభ్యాగతాభిరభితో వ్రజసుందరీభిః ముగ్ధస్మితార్ద్రవదనః కరుణావలోకీ నిస్సీమకాంతిజలధి స్వమరేక్ష్యమాణో విశ్వైకహృద్యహర మే పవనేశరోగాన్. ఈ పది శ్లోకాలు కూడా జాగ్రత్తగా పుస్తకం దగ్గర పెట్టుకుని చదివితేనే వస్తాయమ్మా, అలా ఏదో వినేస్తే రావు, తెలిసిందా? అప్పుడే మనకి అరవై ఐదు దశకాల దాకా అయిపోయాయి, ఇక దగ్గర పడుతోంది. అందుకని అందరూ కూడా శ్రద్ధగా నేర్చుకోండి, స్పష్టంగా నేర్చుకోండి. కొన్ని కష్ట కష్టమైనటువంటి దశకాలు ఉన్నాయి, వాటిని ఒకటికి నాలుగు సార్లు వినండి. అడ్మిన్స్ అందరూ కూడా మీకు చాలా ఓపికగా వాటిని నేర్పిస్తున్నారు. మీరు మీరు చదివితేనే కానీ అవి రావమ్మా తొందరగాను, కొంచెం కష్టపడి చదవండి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.